ఆంధ్రప్రదేశ్లో కొన్ని లక్షల మంది మందుబాబులు ఎదురు చూస్తున్నటువంటి మందు ఎక్సైజ్ విధానంపై అంతటా ఉత్కంఠ నెలకొందండి. ఏం జరగబోతుందో అంటూ తెలుసుకోవడానికే అత్యధికులు ఆసక్తి కనబరుస్తున్నారు. జే బ్రాండ్లు పోయి కొత్త బ్రాండ్ల కోసం మద్యం ప్రియులు ఎదురుచూపులు చూస్తున్నట్టుగా చెప్తున్నారు. మద్యం దుకాణాల సంఖ్య పెరగబోతుందంటూ ప్రచారం. మద్యం వ్యాపారం వైపు తొంగి చూస్తున్న కొత్త ముఖాలు. ఇప్పటికే దుకాణాలు మూడొంతులు తగ్గిన స్టాక్. కొత్త మద్యం విధానంపై అందరూ పడిగాపులే అంటున్నారు. పాత సరుకు పోయి ఏ తరహాలో తాము కోరుకుంటున్న సరుకు వస్తుందా రాదా అనే టెన్షన్. మద్యం దుకాణాలు చేజిక్కించుకునేందుకు ఎన్నడూ బయటికి రాని వ్యక్తులు సిండికేట్ల రూపంలో ప్రత్యక్షమవుతున్నారు. ఇప్పటికే ఈ రంగంలో ఆరితేరిన వారంతా ఈ విషయంలో అమీతుమీ తేల్చుకోవాలని ఆతృతలో ఉన్నారండి. ఇప్పటికే జగన్ సర్కార్ ప్రవేశపెట్టిన మాల్స్లో సరుకు క్రమేపీ తగ్గించేశారు. ప్రభుత్వం మద్యం దుకాణాల్లో కొన్ని సరుకులు మాత్రమే అందుబాటులో ఉంచుతున్నారు. ఇప్పుడు ఎవరిని కదిపినా గత టీడీపీ హయాంలో ఉన్న విధానమే తిరిగి రాబోతుందని చెబుతున్నారు. కొత్త పాలసీలో ఏముండబోతుంది? మరో 2 వారాల్లో కొత్త మద్యం విధానం రాష్ట్రం ఎదుట సాక్షారించబోతుంది. మద్యం ప్రియులంతా ఈ విధానంపైనే ఎదురు చూస్తున్నారు. తాము ఆశించినట్టుగా 2019 ముందు వరకు ఉన్న మద్యం సరుకు అంతా తిరిగి మార్కెట్లోకి తిరిగి వస్తుందని భావిస్తున్నారు. ఉమ్మడి జిల్లాలు కొత్త జిల్లాలుగా విడిపోయిన తర్వాత జిల్లాల ప్రాతిపదికనే దుకాణాలు పెంచడం లేదా తగ్గించడం జరుగుతుందని ఇప్పటికే ఒక స్పష్టత వచ్చినట్లు ప్రచారం అండి. ఉమ్మడి పశ్చిమలోని ఏలూరు నగరంలో దాదాపు 10 నుంచి 12 బార్లు, 27 నుంచి 30 మద్యం దుకాణాలు ఉండేవి. జగన్ సర్కారు వీటిని కుదించి మద్యం దుకాణాల సంఖ్యను 22గా తేల్చింది. ఇంకోవైపు సూపర్ బజార్ను తలపించే మాల్స్కు శ్రీకారం చుట్టి అమ్మకాల ఒరవడిని పెంచింది. కొత్త మద్యం విధానాలు ఈ మాల్స్కు మంగళం పాడబోతున్నాయి. దానికి తగ్గట్టుగానే గడచిన 45 రోజులుగా మాల్స్లో ఇంతకు ముందున్న సరుకు విడుదల కాస్త ఈ మధ్యన పూర్తిగా తగ్గించేశారు. వాస్తవానికి జగన్ హయాంలో మద్యపాన నిషేధం పేరిట హడావుడి చేసి చివరకు ఎడాపెడా రకరకాల బ్రాండ్లను మార్కెట్లోకి చొప్పించి మద్యం ప్రియులను బలవంతంగా అంటగట్టారు. ఇదే నగరాలతో పాటు గ్రామాల్లోనూ వందలాది మంది యువకులు ప్రాణాలు గాలిలో కలిసేలా చేశారంటూ ఆరోపణలున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త మద్యం పాలసీలో దుకాణాల సంఖ్య పెంచడం, గతంలో మాదిరిగానే ఇవన్నీ ప్రభుత్వం నిర్వహించే వేలంపాటలో దక్కించుకున్న ప్రైవేటు వ్యక్తులు నిర్వహించే పరిస్థితులు ఈసారి కూడా తిరిగి పునరావృతం అయ్యేలా ఉన్నాయి. అయితే గతంలో మద్యం దుకాణాలు నిర్వహించే వేలంలో నాన్ రీఫండ్ పేరిట ప్రతి దుకాణంకు 1,00,000 రూపాయలు ఉండగా ఈసారి అది 2 లక్షల రూపాయలకు పెంచబోతున్నారు.
ఎవరైతే వేలం పాటల్లో పాల్గొంటారో వారంతా ప్రభుత్వం నిర్దేశించిన ధారావతు సొమ్ము ప్రభుత్వ ఖాతాలోనే జమ అవుతుంది. జగన్ హయాంలో ఎవరూ చూడని వినని దాదాపు 22 రకాల బ్రాండ్లన్నీ వచ్చిపడ్డాయి. ఇప్పుడు అవన్నీ మాయమైపోతాయి. ఈ స్థానంలో అందరూ కోరుకునే బ్రాండ్లనే ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్లు చెప్తున్నారు. ఏ ఏ సరుకు వస్తుందా అని మందు ప్రియులు టెన్షన్ పడుతున్నటువంటి వ్యవహారం కూడా ఉంది. కొత్త మద్యం విధానంపై మద్యం వ్యాపారులే కాకుండా సాధారణ జనం తెగ టెన్షన్ పడుతున్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో కొన్ని బ్రాండ్లు పూర్తిగా అదృశ్యమైన విషయం అందరికీ తెలిసిందే. గుర్తు చేసుకునే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ ఆశించినట్లుగా కొత్త బ్రాండ్లు మళ్లీ దొరుకుతాయంటున్న భావనతో ఉన్నారు. లేకపోతే ఇంతకుముందు కనపడని ఇంపీరియల్ బ్లూ, ఎంసీ విస్కీ వంటి రకాలన్నీ ఇప్పటికే స్టాక్ పాయింట్లకు చేరుకున్నాయి. ఇప్పటికే మద్యం దుకాణాల్లో సరుకులు అంతటిని పూర్తి తగ్గించి మ్యాన్షన్ హౌస్ బ్రాండ్లు రకంగా పూర్తిగా మారిపోయాయి. ఆఖరికి మాల్స్లోనూ ఇదే తరహా పరిస్థితి. గడిచిన వారం రోజులుగా మాల్స్ అన్నిటికీ రోజు ఇచ్చే స్టాక్ శాతాన్ని మూడొంతులు తగ్గించేశారు. దీనిని బట్టి చూస్తే కొత్త పాలసీలో మాల్స్లు ఉంటాయా లేదా అనేదే ప్రధాన చర్చగా మారింది. ఇదే తరుణంలో దుకాణాల్లోనూ కేవలం 2-3 రకాల బ్రాండ్లను మాత్రమే ఉంచి అమ్మకాలు సాగిస్తున్నారు. బీరు విషయానికి వచ్చేసరికి పేరొందిన బీరు కంపెనీల బ్రాండ్లన్నీ బార్ షాపులలో పుష్కలంగా లభిస్తున్నాయి. అదే దుకాణాల్లో మాత్రం మచ్చుకైనా కనిపించడం లేదు అని మద్యం ప్రియులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి రాబోయే మద్యం దుకాణాల షాపుల్లో కొత్త బ్రాండ్లు వాటి రేట్లు ఎలా ఉంటాయోనని ఆశాభావంతో ఎదురు చూస్తున్నారేమో మరి చూడాలి.